నేను సుధారాణి. పుచ్చకాయ తెచ్చుకొని చక్కగా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎక్కువగా ఉన్నప్పుడు తినలేము, జ్యూస్ రూపంలో అయితే చాలా ఈజీగా తాగొచ్చు. ఈ పుచ్చకాయ ముక్కలన్నీ ఇలా జ్యూస్ జార్లో వేసి మిక్సీ పట్టుకొని జ్యూస్ తయారు చేసుకున్నాం. మంచిగా జ్యూస్ వస్తుంది అన్నమాట. మంచి చలువ చేసే డ్రింకు. మొత్తం ఇలాగే మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకొని డ్రింక్స్ని, పుచ్చకాయ జ్యూస్ని చక్కగా ఇలా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పిప్ప అంతా తీసి పక్కనేసి తేరు పట్టుకోవాలి. ఈ జ్యూస్ అంతా తీసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ అవుతాయి బాగా. ఇలా తేరు పెట్టుకున్న ఈ పుచ్చకాయ జ్యూస్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ అవుతుంది కొంతసేపు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ పుచ్చకాయ జ్యూస్లో ఇప్పుడు మనము ఒక రెండు స్పూన్లు సబ్జా తీసుకుందాం. చక్కగా ఒక మూడు స్పూన్లు దాకా తీసుకుందాం. అలాగే ఒక స్పూను హనీ తీసుకుందాం. ఆల్రెడీ పుచ్చకాయలో హనీ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం స్వీట్ కోసం, ఎక్స్ట్రా స్వీట్ ఎక్కువగా ఉండే వాళ్ళ కోసం. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేసి చెప్తాను. చాలా చలువ చేసే పుచ్చకాయ డ్రింక్ ఇది. ఇంకా పుచ్చకాయ జ్యూసు టేస్ట్ చెప్తాను ఎలా ఉంది అనేది. చాలా బాగుంది. ఎండాకాలం మంచి సర్వ్ చేసే డ్రింకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.